రధసప్తమి విశిష్టత అన్నమాట. సూర్యభగవానుని మంత్రం అన్నమాట ఇది. ప్రతి ఏటా మాఘమాసంలో శుక్లపక్షం సప్తమి తిథి రోజున రథసప్తమిని జరుపుకుంటారు. రధసప్తమి ఎందుకు జరుపుకుంటారంటే భూమిపైన జీవరాశులు సుభిక్షంగా మనుగడ సాగుతున్నాయంటే అందుకు కారణం సూర్యుడు అన్నమాట. అందుకు భానుడిని కనిపించే దేవుడు అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యారాధనకు ఎంతో విశిష్టత ఉందన్నమాట. భక్తులు సూర్య జయంతి రోజున ఎక్కువగా పూజ చేస్తారు. మాఘమాసం అంటే శుక్లపక్షం సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుందన్నమాట. దీన్నే రధసప్తమి అంటారు. సూర్యుడు 7 గుర్రాలపైన రథం పైన దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తున్నాడనమాట అని భక్తులు విశ్వసిస్తారు. ఆ రోజు నుంచి ప్రారంభమవుతుంది. మాఘ సప్తమి నుంచి రానున్న 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా భావిస్తారనమాట. అది అలాగే సూర్యభగవానుడు 7 గుర్రాలను ఎందుకు నడుపుతాడు అనేది ఇంకొకటి. ఈ సూర్యభగవానుడి 7 గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారనమాట. గాయత్రి, త్రిష్ణు, జగతి, అనుష్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే 7 గుర్రాల రథంపై భానుడు స్వారీ చేస్తాడనమాట. మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాసుల్లో ప్రయాణిస్తాడనమాట. ఈ 12 రాసులను పూర్తి చేయడానికి సూర్య భగవానునికి, సూర్య రథానికి ఏడాది ఏడాది సమయం పడుతుందన్నమాట. సో సూర్య జయంతి అంటే సూర్యుడు పుట్టినరోజు కాదు, రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఆ రోజు నుంచి మొదలవుతుంది. అలాగే ద్వాదశ రాసులలో సంచారం. విశ్వం ఒక వృత్తంలా భావిస్తే దానికి 360 డిగ్రీలు ఉంటాయని గణిత శాస్త్రం చెబుతుంది. అది అందరికీ తెలుసు. సూర్యుడు రోజుకు 1 డిగ్రీ చొప్పున సంచరిస్తూ 360 రోజుల్లో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు. అంటే ఒక సంవత్సరం. అందుకే జ్యోతిష్యులు ఏమంటారంటే ఈ సృష్టి చక్రాన్ని 12 రాశులుగా విభజించి ఒక్కొక్క రాశిని 30 డిగ్రీలుగా విభజించారన్నమాట. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని సూర్యుడు విశ్వంలో ఇంకా సూర్యులు 11 మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. కానీ మన భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యులను కనుగొన్నారు. వారే మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మారీచి, ఆదిత్య, సమత, అర్క, భాస్కరులు. వీళ్ళు 11 మంది అనమాట. సో అలాగే ద్వాదశ మాసాలకు అధిదేవతలు. వీటి కారణంగానే 12 రాసులు ఏర్పడ్డాయన్నమాట. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. అలాగే ఉత్తర దిశలో ప్రయాణం మాఘమాసంలో అర్క అనే నామములతో సంచరిస్తాడనమాట. అర్క మాఘం అంటే పాపం లేనిది అని అర్థం అన్నమాట. పుణ్యాలన్నీ ప్రసాదించే మాఘం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అంటారు. నిజానికి ఉత్తర రామాయణంలో మకర సంక్రాంతితో ఆరంభమైన రధసప్తమి నుంచి ఉత్తరాయణం పూర్తిగా గోచరిస్తుందన్నమాట. దక్షిణాయనం నుంచి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుంచి ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణ తుల్యంగా భావించి పితృదేవ ఋషి తర్పణాలను ఇవ్వాలనే నియమాన్ని నిర్ణయించారనమాట. అలాగే సూర్య భగవానుణ్ణి పూజలు చేస్తే శత్రుబాధలు, కుటుంబ సమస్యలు తీరుతాయనేది కూడా చాలా యుగాల నుంచి ఉందన్నమాట. సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు సూర్యుడే ఒక ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రుణ, రోగ, శత్రుబాధలు నశిస్తాయి. మన మంత్రపుష్పాలలో ఒకటిగా పేర్కొనే యోపపుష్పం వేద పుష్పనాన్ ప్రజావన్ పశుమనన్ భగవతే అనే వాక్యాలు దీనికి సంబంధించినవే అన్నమాట. సూర్యారాధన చేసేవాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడని వేద పురాణాల్లో ఉంది. సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే ఈ శరీరానికి సహజ సిద్ధంగా విటమిన్ సి కూడా లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రసరించాలి. అందుకే వైదిక వాజ్మయం సంధ్యావందనాన్ని కంపల్సరీ చేస్తారన్నమాట. సూర్యుని జన్మదినాన్నే రథసప్తమిగా పిలుస్తారు. ఎందుకు? కాలమే సకల ప్రాణులను పుట్టిస్తుంది, సంహరిస్తుంది. లీనమై నిదురించిన కాలమే తిరిగి మేల్కొంటుంది అన్నమాట. సృష్టి క్రమాన్ని ప్రారంభిస్తుంది. అందుకే కాలధర్మాన్ని ఎవ్వరూ అతిక్రమించలేరు. మొలకను వెత్తిస్తుంది, మొక్క చిగురిస్తుంది. మొక్క తొడగడానికి, అది పుష్పంలా వికసించడానికి, పువ్వు కాయగా మారడానికి, ఇది పండుగా మారడానికి కాలమే కారణం అన్నమాట. కాలం మహావేగవంతమైంది కాబట్టి దానికి పురోగమనమే కానీ తిరోగమనం లేదు. అలాంటి కాలం వేగాన్ని తెలుసుకోవడం ఎలా అంటే సూర్యగమనమే కాలవేగానికి ప్రమాణం. సూర్యుడు వేసే ప్రతి అడుగు వేగానికి కాలగమనానికి కొలబద్ద. మనం లెక్కించే సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలకు ఆధారం సూర్యభగవానుడే. కాబట్టి సూర్యభగవానుడు సృష్టికి మూలం.